Biggboss season eight హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎంట్రీ ఇచ్చేసింది కావ్యశ్రీ. అయితే కావ్యశ్రీ వచ్చిన వెంటనే డైరెక్ట్గా రూ హౌస్లోకి వెళ్లకుండా తనని సీక్రెట్ రూమ్లో అయితే పెట్టడం జరిగింది. అయితే సీక్రెట్ రూమ్లో మాత్రం తను ఇక్కడ నిఖిల్ అలానే సోనియా ఇద్దరు చేసే చేష్టలను చూసి ఒక పక్క ఎమోషనల్ అవుతూ, మీ ఇద్దరికి ఇలా కాదు, నేను బిగ్ బాస్ హౌస్లోకి వచ్చాక మీకు ఇద్దరికి ఉంటుంది, మీ సరదా ఎలా కట్టిస్తానో చూడండి, మీతో ఎలా ఆడుకుంటానో చూడండి అంటూ ఒక్కసారిగా ఫీల్ అవుతూ ఉంది కావ్యశ్రీ. అలానే వీరిద్దరు చేసే చేష్టలను తన ఎల్సీడీ టీవీ మీద చూస్తూ, అందుకే బిగ్ బాస్ హౌస్లోకి కావాలనే ఎంట్రీ ఇచ్చాను, మీ ఇద్దరు పని ఎలా పట్టాలో నాకు తెలుసు, అయినా మీరిద్దరూ మరీ మితిమీరిపోతున్నారు, మీరు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చింది గేమ్ అనేది ఆడడానికి, మీ గోల్ని మీరు ఇది చేయడానికి, కానీ మీరు గేమ్ ఆడడానికి వచ్చినట్టు లేదు, బిగ్ బాస్ హౌస్లో రొమాన్స్ పండించడానికి వచ్చినట్టు అనిపిస్తుంది అంటూ ఫీల్ అవుతూ తన మనసులో బాధను బయట పెడుతూ కావ్యశ్రీ అయితే అలా వీరిద్దరు స్క్రీన్ మీద వస్తున్న ఫొటోస్ని చూసి ఎమోషనల్ అవుతూ ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాక మరి వీరిద్దరి మధ్య రచ్చ ఎలా ఉంటుంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూడాల్సిందే.